tenali లో అత్యద్భుతంగా తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో జరుగుతున్న శ్రీరామ నామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమాలకు ఆధ్యాత్మిక ప్రవచకులు, వేద పండితులు పాల్గొంటున్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన సినీ గాయకురాలు సాయి వేద వాగ్దేవి పంచముఖ ఆంజనేయ స్వామివారిని దర్శించుకుంది.
స్థానిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో జరుగుతున్న శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు tenali వచ్చిన సినీ గాయకురాలు, ఈటీవీ పాడుతా తీయగా మహాసంగ్రామం విజేత సాయి వేద వాగ్దేవి స్థానిక షరాబ్ బజార్లోని పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని పూజలు చేశారు. పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానాన్ని దర్శించుకునేందుకు వచ్చిన గాయని వాగ్దేవికి దేవస్థానం అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్, సురేష్ కుమార్లు సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అది ఇచ్చి మీరు కూడా తెరండి. సైడ్ సైడ్ ఇంకా సార్ అది కిరణాయ్ కిరణాయ్ పోయింది పోయింది. తీస్తున్నా, తీస్తున్నారు.
చూడాలి అందరూ ఒకసారి.
ఏయ్.